Hi friends, good morning everyone. ఈరోజు మీకు బ్యూటిఫుల్ టిప్ పెట్స్ కోసం చెప్పబోతున్నాను. ఇది మనకు కనిపిస్తున్న government veterinary hospital at Jagadamba. And ఇక్కడ మనకి ఆపోజిట్లోనే షాప్ కనిపిస్తుంది కదా, ఇది యానిమల్స్ సంబంధించిన పెట్ యాక్సెసరీస్ అన్నీ మొత్తం ఇక్కడ దొరుకుతాయి. నేను ఏదైనా ఐటమ్స్ ఇక్కడ తీసుకుంటా, డిస్కౌంట్ కూడా వాళ్ళు ఇస్తారు. మొత్తం అన్నీ కూడా అన్ని ఫుడ్స్ అనేవి ఉంటాయి. అండ్ బర్డ్స్ కోసం కానీ క్యాట్స్ కోసం కానీ అన్నిటి కోసం ఉంటాయి. ఇక్కడ చూపించిన మెడిసిన్ టిక్ ఫ్రీ చూసారు కదా, ఇది లైక్ ఫెవిస్టిక్ లా ఉంటుంది, ఫెవిక్విక్ లాగా. ఇది మనం ఏంటంటే మన యానిమల్కి ఇయర్స్ నుంచి ఇలాగా బాడీలో స్కిన్ మీద ఒక్కొక్క డ్రాప్ టెయిల్ వరకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే 48 అవర్స్లో దానికి ఉన్న టిక్స్ అన్నీ కూడా పడిపోతాయి. మన పప్పీ కూడా హెల్తీగా ఉంటుంది. టిక్స్ ఉంటే వాటికి ఏంటంటే ఫీవర్ లాంటిది వచ్చేస్తుంది అనమాట, చాలా వీక్గా అయిపోద్ది. అది కాక మేము బిఫోర్ ఏంటంటే నార్మల్గా ఇంజెక్షన్స్ వేయించాము. వేయిస్తే అదేంటైందంటే నేనా చాలా వీక్ అయిపోయింది, అలాగ డల్గా ఉండేదన్నమాట. టిక్స్ వలన 24 అవర్స్ ఇచ్చింగ్ ఉండేది దానికి. అందుకని అలా కాకుండా మనం ఇది అనేది యూస్ చేయడం వల్ల టిక్స్ అనేవి చాలా బాగా తగ్గిపోతాయి అన్నమాట మనకి. ఇది వేసిన తర్వాత ఒక 10 డేస్ బాత్ కూడా చేయించకూడదు దానికి. ఇంకా మినిమం అంటే ఇంకా చిన్నది కూడా ఉండకుండా మొత్తం అన్నీ పోతాయి అన్నమాట బాడీలో. ఈ విధంగా మనం డాట్స్ అనేవి తోక వరకు పెట్టుకోవాలి. చూసారా ఏ విధంగా పెడుతున్నామో, ఓన్లీ స్కిన్కి టచ్ అయ్యేటట్టు పెట్టుకోవాలన్నమాట. పెడితే మొత్తం అన్నీ కూడా టిక్స్ అన్నీ కూడా పోతాయి. అక్కడ చెక్ చేస్తున్నాం టిక్స్ ఉన్నాయా ఏంటా అనేసి. టిక్స్ అయితే లేవు, కొంచెం తగ్గాయి. మొత్తం అదంతా కూడా తోక వరకు పెట్టుకోవాలి. మనకి ఒకటి ఏంటంటే 320 పడుతుంది కాస్ట్. బట్ ఏంటంటే మన యానిమల్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది కదా, దానికి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా మనుషులైనా జంతువులైనా మనం చాలా ఫీల్ అవుతాం కదా. లైక్ వైజ్ మా నేనాకి ఏదైనా వచ్చినా సరే నేను సఫర్ అవుతాను. అయిపోయింది కంప్లీట్గా. అలా అప్లై చేస్తే దానివల్ల మన యానిమల్కి కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. చూసారా టిక్స్ అనేవి ఎలా వచ్చాయో. 48 అవర్స్లో టిక్స్ అన్నీ పడిపోయి మా నేనా చూసారా చాలా హెల్తీ అయిపోయింది. ఎంత బాగా అరుస్తుందో, లేకపోతే 24 అవర్స్ ఇలా ఇచ్చింగ్తో బక్కురుకొని ఉండేదన్నమాట, చాలా ఫీల్ అయ్యేది. మీరు కూడా ఇది టిక్ ఫ్రీ అనేది టిక్ స్పాట్ అనేది మీరు తెచ్చి దానికి పెట్టడం వల్ల మీ యానిమల్ కూడా హెల్తీగా ఉంటుంది. నా వీడియో మీ అందరికీ యూస్ఫుల్ వీడియో అని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా పెట్స్ ఉన్న వాళ్ళు పెట్స్కి స్పెషల్ కేర్ తీసుకోండి, క్లీన్గా ఉంచండి. ఎందుకంటే మనుషుల కంటే యానిమల్స్ ఎక్కువ విశ్వాసంగా ఉంటాయంటారు కదా, అంతే దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా నేనా చూసారు ఎంత బ్యూటిఫుల్గా అయిపోయిందో, ఇప్పుడు యాక్టివ్ అయిపోయింది. అయితే చాలా సఫర్ అయ్యేది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే చాలా యాక్టివ్ అయిపోయింది. దానికి ఎటువంటి ఇచ్చింగ్ అది ఏమీ లేదు. ఇచ్చింగ్ చాలా ప్రాబ్లం అయిందనమాట దీనికి స్టార్టింగ్లో. స్కిన్ కూడా దానివల్ల అది దాని నెయిల్స్ తగిలి చిన్న చిన్న డాట్స్ లాంటివి అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా ఇప్పుడు చాలా యాక్టివ్ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.